ఇప్పుడు బొమ్మ చేద్దాం. ఇప్పుడు చూద్దామా?
ఓకే.
చూద్దాం.
Okay, one by one చూద్దామా? ఓకే, ఏంటది?
చూడు, ఇది ఇదేందమ్మా?
Bomb, Lakshmi bomb, Lakshmi bomb.
ఏం బొమ్మ?
అవేంటి క్రాకర్స్ అన్ని.
మమ్మీ ఇది
అది చిచ్చుబుడ్డి. మ్మ్. చిచ్చుబుడ్డి.
ఇది కూడా బుద్ధినా?
మ్మ్.
మళ్ళీ ఇదేనా?
మ్మ్.
ఏమా
అవునా?
ఇది ఇంకోసారి ఉండేది.
అవి చిన్ని బాంబ్,
ఇదేంటి? ఇది వేసేది ఇది
అది కూడా స్పార్కిల్స్ వస్తాయి.
స్పార్కిల్స్ వస్తాయి అవి దాంట్లో.
అవునా? ఇది
అది స్నేక్.
నాకు రెండు వాళ్ళు
మ్మ్.
ఇదేంటి
అది భూచక్రం.
ఇది
మ్మ్.
బూసెకల్ బూసెకల్ అది అంతా తీసంటే
మ్మ్. మ్మ్. It's okay, it's okay.
మమ్మ నా ఇదేంటి చెప్పు?
Lakshmi bomb.
Nothing bomb,
Hmm. Hmm.
nothing bomb, nothing bomb.
Okay, next.
ఇదేంటి?
ఇది ఏంటది? ఓ,
ఏంది చెప్పు? ఏంది మమ్మ?
ఇది కూడా ఇది మా చిచ్చుబుడ్డి లాంటిదే, క్రాకర్స్. ఓకే,
తుత్తి బుద్ధి ఇది తుత్తి బిడ్డి.
చిచ్చుబుడ్డినా?
ఇవే తుత్తి బిడ్డి.
ఏ ఇవన్నీ లైన్ పెట్టేసినావు ఇట్లా.
ఇదేంటి?
అది సీమ టపాకే.
అవునా?
మ్మ్.
చేద్దామా?
మ్మ్.
ఇదేంటి చెప్పు?
చిచ్చుబుడ్డి.
చిట్టు బుడ్డి కాదు
కాదు కాదు, భూచక్రం.
ఇవి ఇవి ఇదేంటి చెప్పు?
మ్మ్. అది బాంబ్.
ఏం బొమ్మ?
అది పెద్ద బాంబ్ మమ్మీ.
ఇక బట్టల్లా అత్తేసేది ఒకటి.
ఓకే,
ఇది ఒకటి
నెక్స్ట్.
ఇదేంటి?
అవే
చక్కెర బుడ్డినా?
కాదు మా భూచక్రాలు ఇవన్నీ. టేక్,
ఏంటి చక్కలు? ఇది సర్కిల్ సర్కిల్
తీసుకో. సర్కిల్సా?
చాలా సర్కిస్తారా?
ఓకే.
మళ్ళీ సర్కిల్.
బండలు చల్లగా ఉంటే మళ్ళా అన్నీ.
మరి ఇదేంటి? అదేనమ్మమ్మ?
అది కలర్స్ వస్తుంది నాన్న, కలర్స్ వస్తాయి. ఏదో ఒక కలర్ వచ్చింటుంది దాంట్లో. ఓకే, ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టే.
పింక్ Pink.
Okay, make it fast.
ఎందుకు?